మేమేం చేస్తాం?
ఈ రాజధాని రైతులకు కూడా ఆయన మేలు చేశాడంట, ఇప్పటికి చాలా మేలు చేశాడంట కదా. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రాజధాని రైతులు చంపేస్తుందంట కదా, కక్ష కట్టి చంపుతుందంట కదా, హత్య చేస్తుందంట కదా.
హ్మ్. హ్మ్.
నిజంగానే హత్య చేస్తుంది ఈ గవర్నమెంట్ రైతుల్ని?
నిజంగా నిజంగానే చాలా మేలు చేశాడండి. ఎందుకంటే మాకసలు జగనన్న పుణ్యమా అంట మా బయటకొచ్చి మాట్లాడటం తెలిసింది. అది మాత్రం మేలు చేశాడండి. ఎందుకంటే లేపోతే మేమసలు ఉండేవాళ్ళం కాదు. ఉద్యమ స్ఫూర్తి ఒకటి నేర్పాడు మాకు. ఏదొచ్చినా సరే గవర్నమెంట్లు మన హక్కుల కోసం మనం పోరాటం చేయాలనేది జగనన్నే నేర్పించాడు. అదొకటి మేలు చేశాడు మాకు. అంతకు మించి ఆయన చేసిన మేలేందండి? మా మీద కేసులు పెడతామా? ఆడాళ్ళని కూడా చూడకుండా మా బట్టలు లాగి, మా జుట్టు లాగి, మా చెవులు లాగి, ఎక్కడ అందితే అక్కడ చేతులు పట్టుకొని మమ్మల్ని లాక్కొని అటు చేసి ఇటు చేసి పోలీసుల చేత నువ్వు ఒక సంవత్సరంన్నర మమ్మల్ని రఫ్ ఆడిచ్చావు. ఇంకా నువ్వేంది మాకు చేసిన మేలు? ఏ రైతుకైనా ఈయనేమీ మేలు చేయలేదండి. రైతులు అన్నాళ్ళని ఏం చేశాడంటే, రైతులంటే నెట్ట చూపియాలంటే బంగారుపాలెంలో ఏం చేయాలని నిజంగా ఆంధ్రప్రదేశ్ మీద ఈయనకేమాత్రం అభిమానం ఉండా, ఆంధ్రప్రదేశ్లో ఉన్న పెట్టుబడులు నువ్వు పక్క రాష్ట్రానికి ఎందుకు పంపించావు? వచ్చిన పెట్టుబడుల్ని వెనక్కి ఎందుకు కొట్టావు? కమిషన్ రూపంలో మాకు ఇయ్యలేదా?
అంటే ఆయన సంస్థలు కూడా ఇప్పుడు వెనక కక్ష కట్టిందంటే ఆయన హయాంలో జరిగిన కంపెనీ ఇప్పుడు కంపెనీ ఎల్లగొడుతుందంట ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత. వాళ్ళ భారతీ సిమెంట్ కానీ ఇంకో పక్క my home వాళ్ళని కానీ ఆయన ఏదైతే అన్యాయాలు ఉన్నారో ఆయన పక్కన ఉన్న వాళ్ళందరినీ ఎల్లగొడుతుందంట ఈ గవర్నమెంట్. నిజంగానే ఎల్లగొడుతుందా?
ఖచ్చితంగానండి. భారతీ సిమెంట్ అసలు మీరేం చేస్తున్నారు? భారతీ సిమెంట్ ఎంత లావాదేవీలు ఉండయో అందరికీ తెలుసు. భారతీ సిమెంట్లో ఎన్ని లొసుకులు ఉండయో అందరికీ తెలుసు. My home Rajeswara Rao గారు ఎంత గనుడో అందరికీ తెలుసు. ఇవాళ ఎలగొట్టకి ఏం చేస్తాడు? గవర్నమెంట్కి ఇష్టం లేని వీళ్ళకి పది మందికి ఉపాధి కల్పించేది ఏదైనా సరే చంద్రబాబు గారు ఏది అది మంచిగా ఉంటేనండి, అది అప్రూవల్గా న్యాయపరంగా లీగల్గా బాగుంటే దేది ఆయన వద్దనడు. ఈ అన్ని ఇల్లీగల్ పనులు ఇల్లీగల్ కాంట్రాక్టులతో అన్నీ చేసేవాళ్ళని ఇవాళ వెనక్కి కొడుతుంత. భారతీ సిమెంట్ మీద ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో కేసులు ఉండి ఇవాళ ఆయన ఎలగొట్టేది ఏంటి వీళ్ళ మీద? కాంగ్రెస్ హయాంలోని మేమే కేసులు పెట్టి నేను జైల్లో పెట్టినప్పుడే అది కూడా ఉంది. భారతీ సిమెంటు మీ ఈడీ అటాచ్లో ఉంది, మీ సిబిఐ కేసుల్లో ఉంది. ఇంకేంది నువ్వు భారతీ సిమెంట్ని ఇప్పుడు చంద్రబాబు కొత్తగా ఎలగొట్టేది?
అంటే ఆయన దావోస్ పోయి ఏం తేలేదు కానీ ఉన్న కంపెనీ మాలాంటి కంపెనీ కూడా ఎల్లగొడుతున్నాడు, మేము అది ఆ కంపెనీ అని తెచ్చాం కానీ చెప్పుకుంటున్నారు కదా మరి.
దావోస్ పోయి భారతీ సిమెంట్ తెచ్చావా? లేదా దావోస్ పోయి బ్రహ్మణి స్టీల్ ఏమన్నా నువ్వు రెడీ చేసి పెట్టావా చెప్పు? బ్రహ్మణి స్టీల్ పొలం ఎంత తీసుకున్నాడండి ఈయన? ఏమన్నా దాంట్లో ఇంతవరకు అసలు ఒకటి ఏదన్నా వేసారా? ఆ పొలాన్ని వెనక్కి తీసుకోవాల్సిందే, అది ఎంత ఇచ్చిన స్థలం అని చెప్పేసి గవర్నమెంట్ అంటే నీకు కోపం వచ్చింది. ఈ భారతీ సిమెంట్ మీరు ఎన్ని అక్రమాలు చేశారో ఎంత చేశారో. ఇప్పుడు ఆ భారతీ సిమెంట్లో ఆయనే కదా, ఈ లిక్కర్ కేసులో కూడా ఉంది, గోవింద బా బాలాజీ ఏదో అంటున్నారు, ఆయన భారతీ సిమెంట్ ఆయనే కదా. ఆయన ఎంతో బిజినెస్ మ్యాన్ అని నువ్వు మెచ్చుకుంటావు, నీ దగ్గర ఉండాళ్ళు మీ ఆవిడ వాళ్ళంతా మంచి బిజినెస్ మ్యాన్లు. ఎదురుగొండ చంద్రబాబు మాత్రం పనికి మాలినాడు, ప్రపంచంలో చరిత్రహీనుడిగా మిగిలిపోయి ఆయన చంద్రబాబు నాయుడు. ఇది జగన్ గారి వర్షన్ అండి.
మరి అదేవిధంగా ఏదైతే గీత యూనివర్సిటీకి సంబంధించి భూములు అన్యాక్రమంగా ఆక్రమించుకున్నట్టు మేము వెనక్కి తీసుకున్నాం, మళ్ళీ అదే భూములు ధారాదత్తం చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు అని చెప్పంటున్నారు. నిజంగానే వీళ్ళు భూములు ధారాదత్తం చేస్తున్నారంటారు, లేకపోతే గతంలో వైఎస్ ఉండంగా ఇచ్చిన భూములు ఈయన వచ్చి వాళ్ళ వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళు వెనక్కి తీసుకొని ఉన్నాడు. దాన్ని వీళ్ళు అర్జీ పెట్టుకుంటే మళ్ళీ కోర్టు కేసులో గెలిచి తీసుకుంటున్నారని భావిస్తున్నారా?
అది రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఇచ్చిన భూమి అండి. అది చంద్రబాబు అలాట్ చేసింది కాదు, ఇంకొకళ్ళు అలాట్ చేసింది కాదు. రాజశేఖర రెడ్డి గారు ఇచ్చినప్పుడు వాళ్ళు పని చేసుకుంటే నువ్వు వచ్చిన తర్వాత వాటిని వెనక్కి తీసుకున్నావు. గీతం యూనివర్సిటీ అంటే వాళ్ళు ఎంత పెద్ద పేరండి. వాళ్ళు గీతం పిల్లలకి ఎంతమందికి చదువు, అక్కడ మంచి ఫేమస్ కాలేజ్ యూనివర్సిటీ, ఎక్కడికన్నా వెళ్ళినా కూడా బ్రాండ్ గీతం యూనివర్సిటీ. అలాంటిది నువ్వు అది కూడా వెనక్కి తీసుకొని నువ్వు వచ్చిన తర్వాత దాన్ని మళ్ళీ వెనక్కి తీసుకున్నావు. మళ్ళీ ఇప్పుడు వీళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు కోర్టుకు వెళ్ళారు, గెలుచుకొని వాళ్ళ భూమి వాళ్ళు స్వాధీనం. మీ నాన్నగారు ఇచ్చింది అది, కొత్తగా చంద్రబాబు ఇచ్చింది కాదు, లేకపోతే అదేదో వేరే ప్రభుత్వాలు వెయ్యి అంటగట్టినవి కాదు. ఇప్పటికీ ఈయన వాళ్ళ మేనత్తకి డెబ్బై ఐదు ఎకరాలు చర్చికి కేటాయించావు నువ్వు ఒకప్పుడు. నేను మేనత్తకి డెబ్బై చర్చికే డెబ్బై ఐదు ఎకరాలు కేటాయిస్తే నీ ఇంటికి పాతిక ఎకరాలు ఉండవు. ఇరవై బెంగళూరు ఇంటికి ఇరవై ఎకరాలు పాతిక ఎకరాలు అంటున్నారు ఆ బెంగళూరులో ఇంటికి. ఈ నీ ప్యాలెస్కి కానీ నీ చర్చికి మీ మేనత్తకి డెబ్బై ఐదు ఎకరాలు ఇస్తాం ఇస్తామని నువ్వు వచ్చాక దాన్ని శుభ్రంగా అప్పచెప్పావు. చర్చీలకే డెబ్బై ఐదు ఎకరాలు ఇస్తే రాజధానికి కానీ మరి ఇక్కడ కట్టుకునే బిల్డింగులకి ఎంత ఎంత ఎకరాలు కేటాయించాలండి? ఏడేదన్నా కట్టాలి. పది మందికి చర్చిలో అయిన ఎంతమందికి ప పనులు కల్పిస్తున్నాడు చర్చి ఇస్తే? డెబ్బై ఐదు ఎకరాలు చర్చి కట్టి ఎంతమంది ఊడిచేవాళ్ళు తుడిచేవాళ్ళు తప్ప వేరే వాళ్ళకి ఏమైనా పనులు ఉండయ్యా? కాబట్టి ఇక్కడ ఇంకా ఏదైనా కట్టినా చదువుకునే పిల్లలకి ఉపాధి దొరికిద్ది. ఒక్కొక్కరికి రెండు వేల మంది మూడు వేల మందికి ఉపాధి దొరక దొరకాలి. ఎనిమిది వేల మందికి కూడా ఉద్యోగాలు వస్తాయి అని చెప్పేసి వాళ్ళ కాగ్నిజెంట్ పెట్టినా టీసీఎల్ పెట్టినా వీళ్ళందరికీ ఆ ఉద్యోగాలు టార్గెట్ చేసుకొని వీళ్ళు ఎక్కడెక్కడ కంపెనీలన్నీ ముందే తీసుకొస్తుంటే నువ్వు అయ్యేందుకు అన్ని ఎకరాలు ఎందుకు, రాజధానికి ఇన్ని ఎకరాలు ఎందుకు, మళ్ళీ పైకి పోతున్నాడు మళ్ళీ కిందకు వస్తున్నాడు అని అభాండాలు చంద్రబాబు గారి మీద వేయొద్దు. నువ్వు చేసిన దాంట్లో ఇదేమి కాదు. నీకు కావాలంటే నీ సొంతానికి మీకు ఏదైనా కావాలన్నప్పుడు అయ్యలు ఎకరాలు ఎకరాలు కావాలి. రాజధాని కడుతున్నా లేకపోతే రాజధానిలో ఎవరికైనా భూములు కేటాయిస్తే వాళ్ళ మీద పడి ఏడవటం, అది కేటాయించడానికి వీలు లేదు, అసలు అవి లేదని నువ్వు కోర్టుకు ఉత్తరాలు కూడా రాస్తుంటివి, కేసులు కూడా వేస్తుంటివి, ఎందుకు ఇవ్వాలని చెప్పి. అది కొంతమందికి ఉపాధి కలిపి కల్పించేది కాబట్టి దాన్ని వదిలేయాలి. మనం ఎంత తక్కువకి ఇచ్చినా కూడా ఇక్కడ ఉద్యోగాలు పిల్లలకు కావాలి, వాళ్ళ IT ఉద్యోగాలు కావాలని ప్రతి ఒక్కళ్ళు కోరుకుంటున్నారు. బయటకు వచ్చే పిల్లలందరూ ఇంజనీర్ అయిపోయి వాళ్ళకి ఇవ్వటానికి నువ్వు తొంభై పైసలు ఎకరం వీళ్ళకి ఎందుకు ఇవ్వాలని చెప్పి నువ్వు కోర్టుకి వెళ్ళావు. అలాంటి గనుడు నువ్వు ఉత్తాడికి మాత్రం డెబ్బై ఐదు ఎకరాలు చర్చీలకు కావాలి, వాటికి కావాలి, వీటికి కావాలి అంటున్నావు. నువ్వేం చేసావో అందరికీ తెలుసు. ఇప్పుడు నువ్వు కూడా బ్రహ్మణి స్టీల్ మీద పోటాడు కోర్టుకి ఎక్కువ అది ఇచ్చి అసలు ఎన్నాళ్ళు అయింది, నలభై ఏళ్ళు అయిందో ముప్పై ఏళ్ళు పైన అయింది. అది వాళ్ళు నువ్వు దాంట్లో ఎంతవరకు ఏమీ చేయలేదని చెప్పేసి దాన్ని వెనక్కి ఇమ్మంటే దానికి కూడా నువ్వు పోటాడుతుంటివి. భారతీయ సిమెంటు ఇల్లీగల్గా దాంట్లో చేయట్లేదంటే అది పోటాడుతుంటివి, తీయటానికి లేదు ఉండయి పంపిస్తున్నారని. నీ పంపిస్తే నీకు బాధ వచ్చింది. నువ్వు ఎంతమందిని పక్కకు పంపించా? వేల కోట్లు పెట్టుబడి పక్కకి వాళ్ళ అమర్రాజా వాళ్ళు పదివేల కోట్లు పెట్టుబడితో పక్కన హైదరాబాద్ పోయారు.
మరి కియా వాళ్ళు పక్కకి వెళ్ళిపోయారు. ఆ పక్కన తమిళనాడు కర్ణాటక బోర్డర్లో పెట్టుకున్నారు వాళ్ళకి అనుబంధమైన పరిశ్రమలన్నీ. అలాంటిది నువ్వు పంపించి వీళ్ళు వచ్చి పాపం నీది పంపిస్తే మాత్రం దాని గురించి ఆటభారతం చెప్పొద్దు.
మరి మరి రేపు చేసే పాదయాత్ర ఇలాంటి వాటి మీద ఆయన పాదయాత్ర చేస్తా అంటున్నాడు. మరి అమరావతిలో మీలాంటి రైతులకి అన్యాయం జరిగింది అని చెప్పి గతంలో చెప్పాడు. మరి ఇక్కడికి వచ్చి ఆయన పాదయాత్ర చేయమని అడుగుతారా? మరి మీ రైతుల గురించి కూడా ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నారు. ఏమనంటే అన్యాయం అక్రమంగా ఈ రైతులను చంపుతుందని చెప్పి మాట్లాడతారు. మరి శవం కనపడితే ఆయన వచ్చి వాలిపోయే పరిస్థితి ఉంది. మరి ఇక్కడికి వచ్చి మరి పాదయాత్ర చేస్తాడంటారా, పరామర్శిస్తాడంటారా అసలు?
లేదండి. ఇవాళ వీళ్ళు రైతులు చచ్చిపోయారు, రైతులు అందరు చచ్చిపోయారు పదే పదే మన రామారావు గారు చచ్చిపోయిన రోజు వీళ్ళు టీవీలు ఇప్పటికి కూడా దాన్ని ప్రజెంట్ వాడుకుంటుంది సాక్షి మీడియా. కనీసం ఒక్క వైసీపీ నాయకుడు అని వాళ్ళ ఇంటికి వచ్చి పలకరించిన పాపాన బాలేదని మన ఇంటి ముందే ఇల్లు, ఒక్క వైసీపీ నాయకుడు అని ఏంటమ్మా ఇట్లా జరిగిందని కూటమిలో ఉన్న బీజేపీ వాళ్ళు కానీ టీడీపీ వాళ్ళు కానీ వచ్చి పలకరిస్తున్నారు. కానీ ఒక్క వైసీపీ నాయకుడు అని ఇట్లా జరిగింది సాక్షిలో వాడుకోవడానికి ఆ చావుని ఉపయోగించుకుంటున్నారు. కానీ ఏంటి ఇట్లా జరిగిందని కానీ ఇదిగో మీరు తీసుకోండి అని అనొచ్చు. ఈయనకి అంత రైతు జాలి కడితే ఇప్పుడు అమరావతిలో రైతులు చచ్చిపోతున్నారు, రైతులు చంపేస్తానికే చంద్రబాబు పుట్ట నువ్వు వచ్చి కాంపన్సేషన్ ఏమో నువ్వు వాళ్ళకి నీకు అంత జాలి కలిగి ఇదైతే నువ్వు అసలు పలకరీయటానికి కూడా ఒక్కళ్ళు రాలే ఇంతవరకు వైసీపీ తరపు నుంచి. ఇంకేం నేను మాట్లాడేది? ఈయన పాదయాత్ర అండి, గతంలో పాదయాత్ర అప్పుడే ఇటు మా ఊళ్ళకల్లే రాలా ఈయన పెద్దగా పాదయాత్ర అసలు రాలా మా ఊళ్ళకల్లే. వస్తే అందరూ పాదయాత్ర చేస్తున్నాడు పాదయాత్ర చేస్తున్నాడు అన్నారు. కానీ మా ఊళ్ళకల్లే అయితే రాలేదండి. ఓసారి వచ్చాడు కానీ మళ్ళీ ఒకసారి ఎలక్షన్ ముందు చేసిందంట అసలు మా ఊళ్ళకల్లే జ రాల జగన్మోహన్ రెడ్డి. ఈసారి కూడా అసలు ఇటు రాడండి ఆయన. అమరావతి ఎప్పుడు పాదయాత్ర రాడు. ఆయన అమరావతి అంటేనే ఆయనకు భయం. అమరావతి అంటే ఏదన్నా అయిద్దేమో నాకు అసలు అమరావతి అంటే అని చెప్పి ఆయన ఎప్పుడు అమరావతి పేరెత్తడు, అమరావతిలో అడుగు పెట్టడు. పాదయాత్ర వాళ్ళు కడపలో, కర్నూలులో, ఇట్లాంటి రాయలసీమలో నేను రాయలసీమ బిడ్డనని చెప్పుకొని తిరుగుతాడు. కానీ వాళ్ళకి చేసింది ఏమీ లేదు. తిరిగితాడు, తిరగాల్సిందే. ఏమన్నా అక్కడ రైతులు ఉంటే ఆ రెడ్లు వాళ్ళ కులం వాళ్ళు ఎవరన్నా ఉంటే ఈ కుల చిచ్చులు పెట్టే గనుడు కదా, కులాల మతాలకు బాగా చిచ్చు పెట్టేవాడు కదా. అందుకని అట్లాంటి వాళ్ళని ఆటేసుకొని ఏమన్నా చేస్తాడేమో కానీ ఇటైతే పాదయాత్ర చేసే అంత దమ్ము ధైర్యం జగన్మోహన్ రెడ్డి గారికి లేదండి.